అందరికీ శుభోదయం. కుటుంబంలో కనీసం ఒకలైనా విషరహిత ఆహారాన్ని కుటుంబానికి అందించడానికి ప్రయత్నం చేస్తే ఆరోగ్యపరంగా కుటుంబానికి ఎంతో మేలు చేసిన వాళ్ళు అవుతాం. ఇందులో భాగంగానే మా ఇంటికి దగ్గరలోనే ఉన్న మా పొలంలో ఈసారి గో ఆధారిత వ్యవసాయంలో దేశీ వరి పండిద్దామని ప్రయత్నం చేస్తున్నాం. ఇన్ని సంవత్సరాలు ఇది ప్రకృతి వ్యవసాయం చేసింది అయితే కాదు, రసాయనాలతో పండించిందే. ఇప్పటి నుంచి మొదలు పెడతానన్నా మెల్లమెల్లగా పూర్తిగా సేంద్రియ వ్యవసాయం వైపు మళ్ళొచ్చని మొదలు పెడదామని అనుకుంటున్నా. ప్రయత్నం చేస్తున్నాను. అది ఎంతవరకు సఫలీకృతం అవుతుందో తెలియదు. పొలం చెరువు కింద పొలం ఇది. దీనికి నీళ్ళ పరంగా, నీటి వసతి పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు. నాకు కూడా వ్యవసాయంలో ఇంతకుముందు పూర్తి స్థాయిలో పండించిన అనుభవం అయితే లేదు. మనసుంటే మార్గం ఉంటుంది అంటారు కదా, నా ప్రయత్నం అయితే నేను మొదలు పెడదాం అనుకుంటున్నాను. ఇంతకుముందు ఈ పొలాన్ని కౌలుకు చేసిన రైతు దీంట్లో కొద్దిగా ఎర్రమట్టి పోయించుకుంటే బాగుంటుంది అని చెప్పిండు పొలంలో. ఈసారి సేద్యం మొదలుపెట్టే ముందే కొద్దిగా ఎర్రమట్టి, అలాగే కొంచెం పశువుల ఎరువు పొలానికి తోలిస్తే కొంచెం పంట మంచిగా వచ్చే ఛాన్స్ ఉంటుంది అనుకుంటున్నా. ఈ జూన్లో మొదటి పంట నాటు పెట్టాలని అనుకుంటున్నాను ఫస్ట్గా. అంతలోపు పొలానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు పూర్తి చేసుకోవాలనుకుంటున్నాను. జై గోమాత.